హాయ్ ఎవ్రీవన్, వైఎస్ఆర్సీపీకి, వైఎస్ జగన్కి, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళకి, లేకపోతే వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ఛానల్ మెయింటైన్ చేసుకుంటున్న ఈ సోకాల్డ్ సజ్జలకి ఏ మాత్రం సిగ్గు చరం లేనట్టు కనపడుతుంది, ఏ మాత్రం కామన్ సెన్స్ లేనట్టు కనపడుతుంది. పదకొండు సీట్లు వచ్చినా, ప్రజలు బుద్ధి చెప్పినా, ప్రజలు తిరస్కరించినా వీళ్ళకి ఇంకా కామన్ సెన్స్ ఇంకా వచ్చినట్టు కనపడలే. వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరినైనా కించపరుస్తారు, ఎవరినైనా రోడ్డుకు లాగుతారు, ఎవరినైనా వదిలిపెట్టరు. అలాంటి పరిస్థితి తయారైంది. ఈరోజు పదకొండు సీట్లు వచ్చినా, ప్రజలు బుద్ధి చెప్పినా కూడా రాజకీయం చేయకుండా ప్రజలకు ఏదైనా మంచి చేద్దామని ఆలోచన లేకుండా, సిగ్గు లేకుండా ఇలాంటి పోస్టులు పెట్టుకుంటున్నారు వాళ్ళ అఫీషియల్ ఛానల్లో. ఇదేమో పప్పు లోకేష్ అని ఇటుక ఫోటో, తర్వాత పవర్ కంట్రోల్ అని చెప్పి Pawan Kalyan గారి ఫోటో, చంద్రబాబు నాయుడు గారి ఫోటో, స్కామర్ బాబు అని చెప్పి ఒక మూడు ఫోటోలను పెట్టి సునకానందం పొందుతున్నారు. ఒక అఫీషియల్ పేజ్లో సోషల్ మీడియా, ఇప్పుడు ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు రాష్ట్ర పార్టీ అని చెప్పుకునే ఈ సిగ్గులేని పార్టీ నాయకులు అఫీషియల్ ఛానల్లోని ఇలాంటి ఫోటోలు పెడుతున్నారంటే ఎలాంటి కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నారు మీరు? రాష్ట్రంలో ఉన్న సోషల్ మీడియా కార్యకర్తలు అవ్వచ్చు, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఎలాంటి సందేహం ఇవ్వాలనుకుంటున్నారు మీరు? అసలు రాష్ట్రంలో ఇలాంటి గొడవలు సృష్టించి, ఇలాంటి మార్ఫింగ్ ఫోటోలు ప్రమోట్ చేసి, ఇలాంటి పక్కన పార్టీ నాయకుల్ని కించపరిచే పరిస్థితులు మీరు క్రియేట్ చేస్తున్నారంటే మీరు ఏం రాజకీయం చేయాలనుకుంటున్నారు? రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? అంటే మీకు పదకొండు సీట్లు వచ్చినా, ప్రజలు బుద్ధి చెప్పినా సిగ్గు రాలే. ఈరోజు లోకేష్ బాబు గారు చేస్తున్న ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి మీరు ప్రమోట్ చేసుకుంటున్నారు. కాకపోతే అదే రెడ్ బుక్ భయపడి ఈరోజు మీరు ప్యాంట్లు తడుపుకునే పరిస్థితి. ఈరోజు లోకేష్ బాబు పేరెత్తేనే ఉచ్చబోసుకునే పరిస్థితి. మీరు ఈరోజు ఎవరు పప్పో ఎవరు నిప్పో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఎవరు స్కామరో, ఎవరు ఎవరు స్కాములు చేసి లక్షల కోట్లు సంపాదించారో ప్రజలకు తెలుసు. ఎవరు పవర్ కంట్రోల్లో, ఎవరు రిమోట్ కంట్రోల్లో ప్రజలకు తెలుసు. సో మీరు ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాలు, ఇలాంటి పనికిమాలిన పోస్టులు, ఇలాంటి రెచ్చగొట్టే పోస్టులు, ఇలాంటి పబ్లిక్ని అనవసరంగా డైవర్ట్ చేసే పోస్టులు పెట్టి సునకానందం పొందాల్సింది తప్ప రాజకీయంగా మీరు ఎటువంటి ప్రోగ్రెస్ సాధించలేరు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు చేస్తున్న ఈ దుర్మార్గమైన రాజకీయాలు, ఇలాంటి కక్ష రాజకీయాలు, లేకపోతే పక్కన పార్టీ నాయకుల్ని కించపరిచే రాజకీయాలు. మీ పార్టీ నాయకులకి సిగ్గు శరం లేదు కాబట్టి ఇలాంటి ప్రమోట్ చేస్తున్నారు. మీ పార్టీ కార్యకర్తలకు ఏమాత్రం కామన్ సెన్స్ ఉన్నా, ఏమాత్రం రాష్ట్ర ప్రజల పట్ల, రాష్ట్ర అభివృద్ధి పట్ల నిబద్ధత ఉన్నా ఇలాంటి దరిద్రమైన పోస్టులను ఎంకరేజ్ చేయరు, గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు పక్క పార్టీ వాళ్ళని కించపరిచే విధంగా మీ సొంత పార్టీ ఛానల్ మీరు పెడుతున్నారంటే మాకు కూడా చేత వస్తుంది, మేము కూడా చేయగలుగుతాం ఎన్నో. కాకపోతే మాకు కొంచెము బుద్ధి జ్ఞానం ఉంది, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలా, రాష్ట్రంలో గొడవలు సృష్టించకూడదు అన్న కామన్ సెన్స్ ఉంది కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో ప్రజలు ఆల్రెడీ మీకు పదకొండు సీట్లు వచ్చి మిమ్మల్ని ఈరోజు బయటకు పంపించినారు. మీ జగన్మోహన్ రెడ్డి లోకేష్ పప్పు అని చెప్పి మీరు ప్రమోట్ చేసుకుంటారు. ఎవరు పప్పు ఎవరు నిప్పో ప్రజలు తెలుసు. ఈరోజు మీ జగన్మోహన్ రెడ్డి పదవి పోతేనే అమరావతి ఇండ్లు ఖాళీ చేసేసి ఈరోజు బెంగళూరులో ఎందుకు కూర్చున్నాడో తెలుసు. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న సోకాల్ నాయకులందరూ ఇంట్లో కూర్చుని ఎందుకున్నారో ప్రజలకు తెలుసు. ఈరోజు బయటకు వస్తే ఎక్కడ వాళ్ళు చేసిన తప్పులు బయటపడతాయని చెప్పి బయటికి రాకన్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీల కనుసన్నల్లోకి వచ్చి వాళ్ళ దగ్గర పార్టీలో జాయిన్ అవడానికి కాలు పట్టుకున్న పరిస్థితులు అందరూ మీకు బయట తెలియట్లేదేమో కానీ లోపల జరుగుతున్న విషయాలన్నీ అందరికీ తెలుసు. ఈరోజు ఇంకా కొన్ని విషయాలు చెప్పాలంటే మాకు నోరు రాదు, కానీ సిగ్గు లేకుండా రాజకీయం చేస్తున్న ఈ రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది రాష్ట్రంలో, దేశంలో అది ఒక వైఎస్ఆర్సీపీనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఈ సజ్జల భార్గవ, సజ్జల రామ్, సజ్జల కనుసన్నల్లో నడుస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్న ఇలాంటి దుర్మార్గమైన పోస్టులు ఏదైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనికి ఖచ్చితంగా దానికి సమాధానం దొరుకుతుంది.